ఇట్లా అంటారు లోపల ఉండేది. Hello viewers, welcome back to my channel. I'm Thanuja Vaidyam. ఈరోజు అయితే adenium విత్తనాల నుంచి మనం ఏ విధంగా adenium మొక్కల్ని పెంచుకోవాలి అనేది అయితే చూపిస్తాను. సో ఈ మొక్క అయితే single petal white colour adenium మొక్కకైతే ఈ విత్తనాలు ఈ విధంగా వచ్చాయి. పక్కలో ఇంకొకటి ఉంది, అది మంచిగా పచ్చిగా ఉంది కాబట్టి అది చెట్లోనే ఈ విధంగా రావటానికి వదిలేయాలి. ఇంకా ఇవైతే మంచిగా ఎండి ఇలా ఎగురుతూ ఉన్నాయి చూడండి. సో ఇలా ఎండింది లేదా ఇంకేమి పగిలి ఇలా గాలికి ఎగిరిపోతాయి కాబట్టి ఎండే స్టేజ్లో ఉంది అన్నప్పుడు మీకు ఏమైనా డౌట్ఫుల్గా ఉంటే ఒక కవర్తో కట్టేయండి, అప్పుడు ఎక్కడికి వెళ్లకుండా ఉంటాయి. ఈ విత్తనాలు ఎలా అయితే ఉంటాయంటే మనకు జిల్లెడు చెట్టు ఉంటుంది కదా, వాటికి కూడా అంతే, ఎండిన తర్వాత అవి గాల్లో తేలుకుంటూ వస్తాయి కదా. సో ఆ విధంగా ఇవి కూడా అక్కడక్కడ ఒక రెండు మూడు పడిపోయాయి. సో అందుకనే ఇది కొంచెం పగిలిన వెంటనే అదే విధంగా కట్ చేసేసాము. సో మీరు కూడా ఇలాంటి adenium విత్తనాలు ఉన్నట్లయితే మనం ట్రై చేయాలి అనుకుంటే ఇలా విత్తనాల నుంచి కూడా వేసుకోవచ్చు. ఇంకా ఈ విత్తనాలు అయితే ఎక్కువగా మనం నాన్ గ్రాఫ్టెడ్ adenium మొక్కలకు మాత్రమే చూస్తాము. అంటే white colour, yellow colour, dark pink, light pink ఇలా షేడ్లో వస్తాయి కదా. సో ఇవన్నీ కూడా నార్మల్గా అన్ని నర్సరీలో అయితే ఈ సింగిల్ పెటల్వి ఎక్కువగా దొరుకుతాయి కదా. సో ఇవే స్టార్టింగ్ పూల మొక్కలు అనమాట. వీటిల్ని తీసుకొనే గ్రాఫ్టెడ్ అలా చేస్తారు కాబట్టి డబల్ పెటల్ అడేనియమ్స్ కలర్ఫుల్గా చాలా షేడ్స్లో ఈ నాన్ గ్రాఫ్టెడ్ మొక్కలకే చేస్తారు కాబట్టి సో వాటికి విత్తనాలు ఇలా సీడ్ పాట్స్ వస్తాయో లేదో తెలీదు. బట్ ఎక్కువగా అయితే ఈ నాన్ గ్రాఫ్టెడ్ మొక్కలకి ఈ విధంగా సీడ్స్ అయితే చూడొచ్చు. సో ఈ విధంగా సైడ్లో అంతా కూడా స్పాంజ్ లాగా ఉంది కదా, కొంచెం జుట్టు జుట్టు లాగా ఉంది కదా. సో సైడ్లో జుట్టు జుట్టు లాగా ఉన్నదంతా తీసేసి టోటల్గా ఇన్ని విత్తనాలను అయితే తీసుకున్నాను. మరి విత్తనాలు ఎన్ని వచ్చాయో అన్నీ కాకుండా కొంచెం మాత్రమే ట్రయల్ కోసం ఇన్ని విత్తనాలను అయితే తీసుకున్నాను. సో ఇప్పుడైతే రెండు విధాలుగా రెండు పాటింగ్ మిక్స్లో అయితే నేను మీకు విత్తనాలు ఎలా నాటి సక్సెస్ఫుల్గా పెంచాలి అనేది అయితే చూపిస్తాను. ఫస్ట్ మెథడ్ అయితే ఇక్కడ ఎర్ర మట్టి, కొంచెం వర్మీ కాంపోస్ట్, అలాగే కొంచెం ఎయిర్ సర్క్యులేషన్కి అంటే ఎక్కువగా మట్టి జిగుటుగా కాకుండా కొంచెం గాలి లూజ్గా మట్టి ఉండటానికి ఇక్కడ కొంచెం పర్లైట్ అయితే తీసుకున్నాను. ఇంకా పాట్స్ విషయానికి వస్తే ఈ విధంగా కొంచెం ఎక్కువగా హోల్స్ ఉన్నవి తీసుకోండి. వాటికి మిడిలో మనం చిన్నగా కొట్టి వేసిన పెంకులు కానీ లేదంటే జస్ట్ ఒక రెండు మూడు రాళ్ళు కానీ వేయండి. అప్పుడు నీళ్లు తొందరగా ఫ్లో అయిపోతాయి. అదైన తర్వాత కొంచెం ట్రైకోడర్మా పౌడర్ని ఇక్కడ కొంచెం యాడ్ చేస్తూ ఉన్నాను.
ఎందుకంటే ఫంగస్ రాకుండా ఉండటానికి. సో ఈ విధంగా వేసి మిక్స్ చేసుకోండి. ఇంకా ఏంటంటే మనకు ఈ adenium విత్తనాలు కొంచెం లేట్ అయినా ఎక్కువగా ఎక్కువ రోజులు స్టోర్ చేసినా కూడా కొన్నిసార్లు జర్మినేషన్ అనేవి తక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ విధంగా చెట్లో వచ్చిన వెంటనే మీరు ట్రయల్ చేయాలి అనుకుంటే కొన్ని విత్తనాలను అయితే ఈ విధంగా వేసి చూడండి, మంచిగా వచ్చాయనుకంటే వాటిల్ని కూడా వేసేయండి. ఎందుకంటే ఇవి టూ ఇయర్స్ అలా అవుతుంది కదా పెంచిన తర్వాత పువ్వులు రావటానికి. సో ఈ మొక్క ఎదగటానికే లేట్ అవుతుంది కాబట్టి ట్రయల్ చేయాలి అనుకుంటే ఆ విత్తనాల్ని వేసేయండి. సో ఎక్కువగా మనం నర్సరీలోనే డైరెక్ట్గా పెద్ద పెద్ద మొక్కల్ని తెచ్చుకుంటాం కాబట్టి సో మీరు ఇలా విత్తనాల నుంచి పెంచుకోవాలి అనుకుంటే ఈ విధంగా కూడా ట్రై చేయొచ్చు. కొందరైతే ఎక్కువగా ఈ adenium విత్తనాలను వేసి కూడా ఎక్కువగా మొక్కలైతే చేసుకున్నారు. సో మీకు సక్సెస్ఫుల్గా పెరుగుతుంది అనుకుంటే adenium విత్తనాలు మీకు ఏ కలర్ఫుల్ దొరికినా కూడా వేసుకోండి. సో ఇప్పుడైతే ఇలా పాట్లో అయితే రెండు పాట్స్కి షిఫ్ట్ చేస్తూ ఉన్నాను. కొందరికైతే టోటల్గా కోకోపీట్లో కూడా నాటుతారు. సో ఇలా కోకోపీట్, ఇసుక, మట్టి ఈ త్రీ సపరేట్ సపరేట్ పాటింగ్ మిక్స్లో కూడా మనం నాటొచ్చు. సో ఇక్కడైతే ఇలా పాట్లో ఫిల్ చేశాను కదా, ఇందులో ఇప్పుడైతే విత్తనాలు ఈ విధంగా వేసుకున్నాను. కొంచెం లోతుగా చేసి కూడా నాటుకోవచ్చు, బట్ ఏంటంటే ఎక్కువగా లోతుగా వెళ్ళిపోతే అవి విత్తనాలు మొలక రావటానికి లేట్ అవుతుంది కాబట్టి సో జస్ట్ పైనే ఒక లేయర్ లాగా కొంచెం దూరం దూరంగా విత్తనాలను అయితే ఇలా చెల్లేయండి. అదైన తర్వాత ఒక లేయర్ మట్టినైతే వేయండి. సో అప్పుడు అలా వేయటం వల్ల మనం వాటర్ స్ప్రే చేసినా కూడా విత్తనాలు ఎక్కడికి వెళ్ళకుండా అక్కడే అదే ప్లేస్లోనే ఉంటాయి కాబట్టి మనకు నీట్గా వచ్చేస్తాయి, జర్మినేషన్ అవుతాయి. ఇంకా నెక్స్ట్ పెద్ద పాట్లో కూడా నేను సేమ్ ఇదే విధంగా విత్తనాలను అయితే వేస్తూ ఉన్నాను. మీకు కొంచెం లోతుగా నాటుకోవాలన్నా కూడా ఆ విధంగా కూడా వేసుకోవచ్చు. సో ఈ విధంగా జస్ట్ పైనే ఒక లేయర్ అలా చల్లేసి మట్టి వేసి స్ప్రే చేయండి వాటర్ని అయితే. ఇప్పుడు నాటాం కాబట్టి స్టార్టింగ్ మాత్రం మంచిగా వాటర్ని అయితే స్ప్రే చేయండి, కొంచెం నీట్గా స్ప్రే చేయండి, హెవీ ఫోర్స్గా కాకుండా లైట్గా నీళ్లు వేస్తూ ఉన్నట్లయితే మీకు తెలుస్తుంది మంచిగా నీళ్లు వెళ్తూ ఉన్నాయా లేదా అనేది. సో ఈ విధంగా కంప్లీట్గా నీళ్ళు వేసిన తర్వాత మరి మీరు నీళ్లు వేయాలంటే అప్పుడప్పుడు కొంచెం వేసిన ఒక త్రీ ఫోర్ డేస్ అయిన తర్వాత డ్రై అనిపిస్తుంది కదా, అలా అప్పుడప్పుడు స్ప్రే చేసేయండి. సో కొన్నిసార్లు హెవీగా నీళ్లు వేసినా కూడా అవి లైట్ వెయిట్గా ఏవైతే విత్తనాలు ఉంటాయో అవి కొంచెం కుళ్ళిపోతాయి. కొంచెం మంచిగా బరువుగా ఉన్న విత్తనాలు అయితే తొందరగా జర్మినేషన్ అవుతాయి.
సో అందుకనే కొంచెం మీడియంగా విత్తనాలు వేసేటప్పుడు కొంచెం ఎక్కువగానే తీసుకుని వేయండి. అందులో మనకు ఏది వస్తాయో తెలియదు కాబట్టి సో ఆ విధంగా వేయొచ్చు. లేదంటే మనం టెస్ట్ చేయాలి అనుకుంటే ఆ విత్తనాల్ని నీళ్ళలో కూడా వేస్తే తెలుస్తుంది. పైకి తేలితే అవి రావన్నమాట. కొంచెం లోపలికి నీళ్ళలో ఉంటే అవి స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట. సో అలా చెక్ చేసే అవసరం లేదంటే డైరెక్ట్గా వేసేయండి, అప్పుడే మీకు మొలకల ద్వారా తెలుస్తుంది. సో ఈ విధంగా కంప్లీట్గా నీళ్ళు స్ప్రే అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా ఇప్పుడైతే కంప్లీట్గా ఇసుకలోనే నాటుతూ ఉన్నాను, ఎటువంటి పాటింగ్ మిక్స్ అంటే ఇంకొక మట్టి మిక్స్ లేకుండా. సో కంప్లీట్గా ఈ ఇసుకలోనే నాటండి. సో మీకు రెండు మట్టిలో డిఫరెన్స్ అయితే తెలుస్తుంది, ఎందులో మంచిగా సక్సెస్ఫుల్గా అయ్యింది అని. సో ఇక్కడైతే కొంచెం రాళ్ల రాళ్లలాగా ఇసుక అయితే ఉంది. సో మా ఇంట్లో లేదు కాబట్టి ఉన్న దాన్ని కొంచెం జల్డి పట్టుకుని వేసుకున్నాము. మీకు ప్యూర్గా మంచి నైస్గా ఉన్న ఇసుక దొరికితే అందులో వేసుకోండి. ఇంకా మినరల్స్ అవన్నీ ఎక్కువగా ఉంటాయి కదా ఫ్రెష్గా. సో తొందరగా ఆ మట్టిలో ఈ adenium సీడ్స్ అయితే ఇంకా ఫాస్ట్గా జర్మినేషన్ అయితే అవుతాయి. సో ఈ విధంగా కొంచెం ట్రైకోడర్మా పౌడర్ అయితే ఎందుకు వేస్తారని చెప్పాను కదా, సో ఫంగస్ అలా పట్టకుండా. సో కొంచెం వేసి మిక్స్ చేసి ఈ విధంగా హోల్స్ ఉన్న పాట్లో షిఫ్ట్ చేసేయండి. సేమ్ మనం ప్రీవియస్గా మట్టిలో ఎలా అయితే నాటామో అదే విధంగా ఈ ఇసుకలో కూడా విత్తనాల్ని కొంచెం దూరం దూరంగా వేస్తూ ఉన్నాను. సో మీరు ఇదే ప్లేస్లో కంప్లీట్గా కోకోపీట్ని వేసి కూడా నాటొచ్చు. మరి ఇంత లోతుగా ఉన్న కంటైనర్ తీసుకోకండి, జస్ట్ కొంచెం లైట్గా ఉంటుంది కదా, ఎక్కువగా లోతుగా లేకుండా ట్రే లాగా ఉంటుంది కదా. సో అలాంటి పాట్లో కూడా కంప్లీట్గా మనం ఒక లేయర్ కోకోపీట్ని వేసి అందులో ఈ adenium విత్తనాల్ని వేయొచ్చు.
ఇప్పుడైతే రెండు మట్టిలో నాటాం కాబట్టి మీకు రిజల్ట్స్ అయితే చూపిస్తాను. సో ఎగ్జాక్ట్గా ఇన్నే వీక్స్కి అంటే ఇన్నే వారాలకు వస్తుందని చెప్పట్లేదు, కొందరికి టూ వీక్స్ కావచ్చు, వన్ వీక్లోనే రావచ్చు. సో ఇక్కడైతే ఇలా వాటర్ అప్పుడప్పుడు చెక్ చేసి స్ప్రే చేశాను. సో చూసారు కదా, అక్కడక్కడ ఆ విత్తనాల పైన మొలకలు అయితే వస్తూ ఉన్నాయి. ఎన్ని వేసానో అన్నీ రాకపోయినా కూడా మంచిగా స్ట్రాంగ్ ఉన్న విత్తనాలు మాత్రమే ఇలా మొలకలు అయితే వచ్చాయి. మరి మీరు ఇలా వచ్చిన తర్వాత అలాగే కొంచెం సెమీ షేడ్లోనే ఉంచి వదిలేసేయండి. ఈ పాట్ నిండా మొక్కలు వచ్చిన తర్వాత మంచిగా హెల్తీగా పెరిగిన తర్వాత షిఫ్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ ఇసుకలో కూడా వచ్చాయి చూడండి అక్కడక్కడ. సో ఎన్ని వస్తాయో రాని అని ఆ పాట్ని అలాగే వదిలేసాము. రెండు పాట్లో కూడా అక్కడక్కడ మొలకలు అయితే సక్సెస్ఫుల్గా కనిపించాయి. ఇంకా చూసారు కదా, అదే పాట్లోనే వదిలేస్తే ఈ విధంగా కొంచెం పెద్ద సైజులో adenium మొక్కలు అయితే వచ్చాయి. ఇంకా ఎర్ర మట్టిలో అయితే వచ్చే విధంగా వచ్చి కంప్లీట్గా కుళ్ళిపోయాయి అన్నమాట. సో ఈ విధంగా అప్పుడప్పుడు అవుతుంది కాబట్టి మీరు ఒక రెండు మూడు మెథడ్స్లో నాటినట్లయితే ఎందులో సక్సెస్ఫుల్గా అయితే అందులో నాటుకోవచ్చు. ఇంకా ఇప్పుడు ఈ ఇసుకలో వచ్చింది కాబట్టి ఇమీడియట్గా పెద్ద పాట్లో షిఫ్ట్ చేయకండి. ఈ పాట్లోనే ఎంత బాగా పెరిగితే అంతవరకు వదిలేసేయండి. అదైన తర్వాత మీరు మంచిగా పెరిగింది అనుకుంటే నెక్స్ట్ పాట్లో షిఫ్ట్ చేయొచ్చు. సో చూసారు కదా, రెండు రకాల మట్టిలో ఏ విధంగా ఈ adenium విత్తనాల్ని నాటుకుని జర్మినేషన్ చేయాలి అనేది. I hope ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి and don't forget to subscribe my channel. Thank you for watching. Happy gardening.